మాకు తెలిసింది ఏంటంటే 24/7 నవీన్ అన్న రావాలి. ఆయన ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మా దగ్గరకు వచ్చి సేవ చేస్తాడు. ఏ ప్రాబ్లం ఉండదు. ఆయన వస్తేనే మంచిదని మేము కోరుకుంటున్నాం. మాగంటి గోపినాథ్ వాళ్ళ భార్య వచ్చినా ఆమెకి టాకింగ్ పవరే లేదు. ఈ బీజేపీ నుంచి ఆమె ఉన్నది, ఆమెకి ఈడ లెక్కలేదు. అట్లా
అంటే ఇంతకుముందు పోటీ చేసి కూడా 2 సార్లు పోటీ చేసి ఓడిపోయింది, కానీ మరి ఇప్పుడు గెలిచే అవకాశం ఉందా నవీన్ యాదవ్?
ఎవరు నవీన్ యాదవ్ పోటీ చేసిండంటే ఆయన ప్లేసు సెకండ్ ప్లేస్లో వచ్చిండు. మాగంటి గోపీనాథ్ విన్ అయ్యిండు, సెకండ్ ప్లేస్లో నవీన్ అన్న వచ్చిండు జూబ్లీస్కి. ఒకసారి మిస్ అయింది, అది వదిలేయండి. ఏంటంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ వచ్చి మాకు పెట్టింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు. ఇప్పుడు నవీన్ అన్న అంటారా, ఏ ప్రాబ్లం ఉన్నా అన్నా అని ఫోన్ చేసినామంటే 10 నిమిషాల్లో మనుషులను పంపిస్తాడు, లేకపోతే ఆయన వచ్చేస్తాడు.
గెలవకున్నా కూడా
గెలవకపోయినా ఆయననే గెలిపించుకోవాలని మాకు ఉంటుంది. కానీ ఎవరో ఇప్పుడు కంచి ఆమె ఉన్నది,
సునీత.
ఆమె ఈ ఏరియా కాదు, ఇది కాదు, ఈ ఏరియా నుంచి ఎట్లా వస్తుంది? అంజన్ కుమార్ యాదవ్ అన్నారు మొన్నటిదాకా, ఆయన ఇక్కడ కాదు.
అవును.
మాకు దగ్గరున్న మనిషిని మేము గెలిపించుకోవాలనుకుంటాం, కానీ ఎక్కడో ఉన్న వాళ్ళని ఎట్లా గెలిపించుకుంటాం? అది
అంటే సింపతి, ఇప్పుడు మాగంటి గోపినాథ్ చనిపోయింది కాబట్టి సింపతితో ఇట్లా గెలిచే అవకాశం లేదంటారు.
సింపతి అంటారా బ్రదర్? ఒక జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యే ఉండే, అలా కొడుకు వచ్చిండు విష్ణువర్ధన్ రెడ్డి, సింపతితో గెలిపించినాం. ఏం చేసిండు? మొత్తం ఆగా అట్టనే ఉంటుంది. సింపతితో గెలవాలంటే చాలా కష్టం ఇప్పుడున్న ప్రెసిడెంట్ల. మా బీజేపీది అంటే రూలింగ్ సెంట్రల్లో ఉంది కాబట్టి చెప్పలేం, రూలింగ్ సెంట్రల్లో ఉంది చెప్పలేం.
బీజేపీ పరిస్థితి ఏంది మరి?
కానీ మ్యాక్సిమం మాకు నవీన్ అన్న రావడమే గొప్ప.
నవీన్ యాదవ్ గెలిపించుకుంటారా?
పక్కా గెలిపించుకుంటాం, ఏమైనా ఆయననే.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన గ్రామీణ ప్రాంతాల్లో చాలా వ్యతిరేకత వచ్చింది, కానీ సంక్షేమ పథకాలు రావట్లేదు అని చెప్పేసి ఇట్లా వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ ఓటేసి ఉందంటారా మరి అంత ప్రజలందరూ ముందుకు వచ్చే ఛాన్స్?
అంటే ఒక మాట వింటారా, గ్రామాలు వేరే, సిటీ వేరే. ఓపెన్గా మాకేందంటే ఆయన మాకు మంచి ఇది చేసిండు కాబట్టి మేము గెలిపించుకోవాలని చూస్తున్నాం. అది.
డ్యూటీలు ఏమన్నా ఇచ్చిండా?
అమ్మ ఏంది పరిస్థితి?
పిల్లలకు చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు, పిల్లలకు డ్యూటీలు లేవు, ఏమి లేవు, ఏది లేదు. ఏం చేసిండు ఆయన వచ్చి పిల్లలకు?
ఎవరు కాంగ్రెస్ ఏం చేయలేదా?
ఏం చేయలే మాకు, ఏం చేయలే మాకు, ఏం చేయలేడు. గ్యాస్కి ఇయ్యలే పైసలు, 2500 వేస్తాడు, అవి వేయలేడు, ఏమి లేదు. ఏముంది, ఏమి ఏం చేసిండు ఆయనే?
మరి మీరు ఏ పార్టీకి సపోర్ట్ ఉండబోతున్నారు మరి?
మేము ఇక్కడ టీఆర్ఎస్కే సపోర్ట్.
ఎందుకు టీఆర్ఎస్కి ఎందుకు మరి?
మా గోపన్న మాకు అన్ని చేసిండు, మాకు డబల్ బెడ్రూమ్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, మాకు అన్ని చేసిండు, చీరలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు మాకు. ఉన్నాం మేము దాంట్లో.
అంటే కొందరు ఏం మాట్లాడుతున్నారు, అసలు సునీత గారిని ఎవరైనా గుర్తుపడతారా బయట, అసలు సునీత గారికి ఏ ఏరియాలో ఎవరు ఉంటారో తెలుసా అసలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అన్ని తెలుసు ఆమె, సునీత మేడం. అందరు గోపినాథ్ భార్య అంటే అందరూ తెలుసు ఆమె, మొత్తం తెలుసు ఆమె.
మరి ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది కదా, గెలిచే ఛాన్స్ ఉందా మరి?
లేదు, మాకు ఇక్కడనే వస్తుంది, సునీత మేడం వస్తుంది, సునీత మేడం వస్తుంది, గ్యారంటీగా చెప్తున్నాం, సునీత మేడమే గెలుస్తుంది, ఆమెనే గెలుస్తుంది.
సునీత మేడం వస్తారా? అమ్మనే గెలుస్తాం. బీజేపీ కూడా ఉంది కదా మరి?
బీజేపీ ఏం గెలవదు, రాదు. మేము అదే అనుకుంటున్నాం, అదే వస్తుంది, మాదే వస్తుంది.